ప్రధానమైనటువంటి వ్యక్తుల మొదటి వరుసలో నిలిచినటువంటి మూడు తరాల వారధి కొత్తపల్లి జయశంకర్ సార్. అదేవిధంగా ప్రజా యుద్ధ నౌక తన తన ఒకరు పాటతోనైతే ఒకరు మాటతోనే సమాజాన్ని కదిలించి రాష్ట్రం ఏర్పాటు కావడానికి ప్రధానమైన వ్యక్తులు వీరు కాబట్టి ఇద్దరు యొక్క ఒకరు జయంతి ఒకరు వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాలను ఉద్దేశించి గిరిరాజ సార్ని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్, ఆచార్య జయశంకర్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, గురుతుల్యులు నాయకంటి నరసింహ శర్మ గారు, కాగితాల శ్రీనివాస్, రంగస్వామి, దేవన్న నాయుడు, బాలమయ్య, శ్రీనివాసులు శెట్టి, ఉత్తరయ్య గారు, కురుమయ్య గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, మనం ఈరోజు తెలంగాణ సాధించుకొని సుభిక్షంగా జీవిస్తున్నాము సౌఖ్యంగా అంటే ఒక మహనీయుడు కారణం ఆయనే కొత్తపల్లి జయశంకర్ సార్. తెలంగాణ జాతిపితగా, సిద్ధాంతకర్తగా తెలంగాణ రాష్ట్రంలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ మహనీయుడు professor Kothapalli Jayashankar sir. Jayashankar sir అంటే జూన్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జన్మించి రెండు వేల పదకొండు ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జన్మించి రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఒకటిన మరణించారు. ఆయన వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేటలో లక్ష్మీకాంతారావు మహాలక్ష్మి అనే పుణ్య దంపతులకు విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గంలో జన్మించిన మహనీయుడు జయశంకర్ సార్. ఆ రోజుల్లో ఆయన చిన్నప్పుడే అలీగఢ్ బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రంలో పట్టా పొంది, ఉస్మానియాలో పిహెచ్డిలో డాక్టరేట్ పొంది బీఈడి చేసి, ఆ రోజుల్లో ఆయన కాకతీయ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్గా పనిచేస్తూ, రిజిస్టర్గా పనిచేస్తూ, సీకేఎం కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తూ, వరవరరావు కూడా అక్కడ పనిచేశారు. అది విప్లవాల కాల కళాశాల అని పేరు. ఆ విధంగా ఆయన ఆ రోజుల్లో పనిచేస్తున్న క్రమంలో తెలంగాణ పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రజల కమిషన్కు ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ కలపడాన్ని వ్యతిరేకించాడు. ఎందుకంటే మన యాస వేరు, భాష వేరు కనుక మన నీళ్లు, నిధులు, తెలంగాణ ఇవన్నీ సమంజసంగా లేవు, నదీ జలాల పంపిణీ ఇవన్నీ అసమానతలో ఉన్నాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉండాలన్నా అప్పుడు అప్పటి ప్రధాని భాషా ప్రయుక్త రాష్ట్రాల సందర్భంగా రెండు కలపడం జరిగింది. తర్వాత ఆయన ఆ రోజు నుంచి తెలంగాణ ఉద్యమంకై ఆజన్మ బ్రహ్మచారిగా వివాహం చేసుకోకుండా ఒక విద్యావేత్తగా తెలంగాణపై అనేక సభల్లో ప్రసంగాలు చేస్తూ ప్రత్యేక రాష్ట్రానికి కృషి చేశాడు.
టిఆర్ఎస్ పార్టీ పెట్టడానికి చంద్రశేఖర్ రావు గారికి సలహాదారుడుగా ఉన్నాడు. ఈ విధంగా పోరాటం చేస్తూ మలిదశ తొలిదశ ఉద్యమాల్లో గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలంగాణ వాణిని వాణిని వినిపించి ఈ వనపర్తికి కూడా వచ్చాడు రాజారాం సార్. మేము కలిశాము చివరి దశలో. ఆయనకు ఒక ఆశ ఉండేది, తెలంగాణ రాష్ట్రాన్ని చూడాలి, చనిపోవాలనుకున్నాడు. కానీ రాష్ట్రం రాకముందే మూడేళ్లు ముందరనే ఒక వ్యాధితో చనిపోవడం జరిగింది. ఇడ్లీ సాంబార్, గోబ్యాక్, నాన్ ముల్కీ ఉద్యమాలు, ఇట్లా అనేక ఉద్యమాలు, తెలంగాణ రాష్ట్రము డిమాండ్ అనే పుస్తకము, వక్రీకరణ వాస్తవాలు, ఇట్లా ఎన్నో పుస్తకాలు రాశాడు తెలంగాణ కొరకు. అందుకే ఆయన పేరున మనం ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని మనం ప్రొఫెసర్ తెలంగాణ అంటే జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని మార్చుకోవడం జరిగింది. ఆయన పేరున ఒక జిల్లాను కూడా జయశంకర్ జిల్లాని పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం కొరకు తన ప్రాణత్యాగాన్ని వివాహం చేసుకోకుండా నిరంతరం తెలంగాణ రాష్ట్ర సాధన తపనకై జీవించిన మహనీయుడు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ గారు. ఆయన ఆ విధంగా అనేక ఉద్యమాల్లో తన వంతు వివిధ సభల్లో, విదేశాల్లో కూడా మన తెలంగాణ వాణిని వినిపించి మన తెలంగాణ రాష్ట్రాన్ని సుసాధ్యం చేసిన మహనీయుడని తెలియజేస్తూ ముగిస్తున్నాను.